ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏ బూత్లోనైతే అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తెస్తారో ఆ స్థానిక నాయకులకు నామినేట్లో అయినా అభివృద్ధి పరంగానో అయినా అన్ని విధాలా ముందుంటామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈ రోజు సిరిసిల్ల కే కన్వెన్షన్ లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. రానున్న పార్లమెంటు దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. బీజేపీ నరేంద్ర మోదీ ఒక్కసారి అవకాశం ఇస్తే ఇంకొక పేదోడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తానని చెప్పి ఆనాడు ప్రజల్ని మోసం చేశాడని, యువతను రెచ్చగొట్టి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువతను ప్రలోభపెట్టి రెండుసార్లు అధికారానికి వచ్చిన మోదీ ఈ దేశంలో నిరుద్యోగం ధరలు పెరిగిందన్నారు. స్థానిక ఎంపీగా ఉన్న బండి సంజయ్ ఏ ఒక్కనాడు కూడా నియోజకవర్గంలో పర్యటించలేదని, స్థానిక సమస్యలపై దృష్టి పెట్టలేదని, అలాంటి నాయకుడు మనకున్నా ఒకటే లేకున్నా ఒకటేనన్నారు. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్లే పవర్ లూమ్ కార్మికులకు రావాల్సిన పాత బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, రానున్న రోజుల్లో పెండింగ్ బిల్లులను ఇచ్చే బాధ్యత మోదీనేనని అన్నారు. కార్మికులకు మూడు వందల అరవై రోజులు పని కల్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆది శ్రీనివాస్, మేడిపల్లి సత్యం, కవ్వంపల్లి సత్యనారాయణ, కెకే మహేందర్ రెడ్డి, చీటి ఉమేశ్రావు, కోడూరి సత్యనారాయణ గౌడ్, ఆరేపల్లి మోహన్, చొప్పదండి ప్రకాష్, సంగీతం శ్రీనివాస్, ఆకునూరి బాలరాజు, సూరదేవరాజు, నాగుల సత్యనారాయణ గౌడ్, కరవనేని చక్రధరెడ్డి, వైద్య శివప్రసాద్, గోలి వెంకటరమణ, నేవూరి వెంకటరెడ్డి, పూర్మాని మంజుల లింగారెడ్డి, సామల పావని, పడుకో శ్రీదేవి, కాముని వనిత తదితరులు పాల్గొన్నారు.
మనమందరం కూడా పోరాడాలని చెప్పి తెలియజేయడానికి, దశ దిశను నిర్దేశించడానికి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు అలాగే ఆది శ్రీనివాస్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత, బడుగు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు, మహిళలకు, నిరుద్యోగులకు, రైతులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశానికి స్వాతంత్రంతో పాటు దేశంలో ఉన్న సబ్బండ వర్ణాలకు అన్ని రకాలుగా లబ్ధి చేకూర్చే దిశగా అనేక పథకాలను ప్రవేశపెట్టి ఈ దేశంలో సుభిక్షంగా ఉంచాలని చెప్పి ప్రతి వర్గాన్ని కూడా పైకి తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ అనేకమైన పథకాలను తీసుకొచ్చింది. ఇవాళ ఈ దేశంలో రిజర్వేషన్ సిస్టమ్ నుంచి మొదలుకొంటే ఈ దేశంలో ఇవాళ పనికి ఆహార పథకాన్ని, బ్యాంకుల జాతీయకరణ, భూముల సీలింగ్ ప్రకారం భూమి సీలింగులను ఇవన్నింటి కూడా తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలోని సబ్బండ వర్ణాలకు అండగా ఉంచి వాళ్ళందరినీ కూడా తలెత్తుకునే విధంగా చేసి ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని రచించారో ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ఇవాళ పాటించి అందరికీ సమాన హక్కులు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ చివరికి మనం తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ తెలంగాణ ప్రజల యొక్క అమరవీరుల ఆత్మలు శాంతి చేకూర్చాలని చెప్పి తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కూడా తల్లి సోనియా గాంధీ గారే. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి యొక్క ఆశల మేరకు పనిచేస్తూ అందరినీ సంతృప్తి పరిచే విధంగా దేశ సార్వభౌమత్వం కాపాడుతూ దేశాన్ని సౌభాగ్యంగా ఉంటారు.
ఆనాడు సిరిసిల్ల మొట్టమొదటిసారి వచ్చినాడు కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో కలిసిన ఆనందంలో పోలీసుల ప్రమేయం వద్దని నేనే స్వయంగా జరిపితే నేనేదో చేయడానికి తప్పు చేసినట్టు పెద్ద వీడియోలు తీసి టీఆర్ఎస్ పార్టీ మొత్తం దుకాణం ముందు పెట్టి నన్నేదో దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఎస్ పోలీసుల ప్రమేయం అవసరం లేకుండా నా కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని స్వేచ్ఛగా కలుసుకుని వేదిక మీద ముందు కూర్చొని ఉండే సంస్కృతి చేసే ప్రయత్నం చేసి తప్ప నేను ఆ యొక్క విధానమే బాగున్నాను ఇట్లా కొట్టే విధానం అంతే తప్ప దాన్ని కూడా పాత్రికేయుల సమక్షంలో చూసినారు ఆ రోజు. అంటే ఏది కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజులు తిరగక ముందే ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం కొనసాగదు, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తున్నామని పిల్లి శాపనార్థాలు పెట్టి టీఆర్ఎస్ నాయకత్వాన్ని ఏమనాలో జాలిపడాలా పాపమని అనాలా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ నాలుగు నెలలు కాకముందే మా ప్రభుత్వాన్ని విపరీతమైనటువంటి శాపనార్థాలు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, ఉండదు, ఈ ప్రభుత్వం ఉండదని చెప్తున్నారు. దమ్ముంటే కాంగ్రెస్ ఒక్కసారి టచ్ చేసి చూడమని చెప్తాను. ఈ ప్రజాపాలన ఇదే కార్యకర్తలతోటి నేతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం కావాలని ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇదే. ఈ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడమని చెప్పినాం. ఊరికే మాటలంటే మాట్లాడేటువంటి వీళ్ళు ఇలా వాళ్ళ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులు కూడా మేము పోటీ చేయలేము, మాకు ఈ పార్టీ యొక్క అవినీతి పార్టీ, టెలిఫోన్ ట్యాపింగ్ పార్టీ, ఈ లిక్కర్ స్కామ్ పార్టీ, ఈ ల్యాండ్ స్కామ్ పార్టీ మాకు వద్దు అని అభ్యర్థులు విడ్రాయి బాధికొస్తుంటే మీరు వద్దురా మేము వద్దురా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది, మూడు నెలలు కూడా కాలేదు కుప్ప కూలిపోయే పరిస్థితి. పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కొట్లాడిన అధికారంలోకి వచ్చిన వేయాలి.
ఇంకా చెప్పారు మళ్ళా దయచేసి అసెంబ్లీలో ఓడిపోయిన భయం అవసరం లేదు. రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్లు ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా వందకు పైగా పోలింగ్ బూత్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అవరే డక్కా is bar పక్కా. మీరు దయచేసి ఇక్కడ వచ్చిన పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఢిల్లీకి రాదైనా తల్లికి కొడుకే. ఎవరి పోలింగ్ స్టేషన్లో వాళ్ళు మెజార్టీ తెచ్చుకుంటారు. ఇలా ప్రతిజ్ఞ చేయండి. ఎవరి పోలింగ్ స్టేషన్లో ఈ నియోజకవర్గంలో రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్లే. నేను చాలా పెద్ద లీడర్ను, నాకు ఢిల్లీలో సంబంధం ఉంది, నాకు ఢిల్లీతోటి పరిచయం ఉంది కాదు. మీ పోలింగ్ స్టేషన్ మెజార్టీ తీసుకురా, తప్పకుండా వాళ్ళందరూ సత్కరించే బాధ్యత నాది. మా వేదిక మీద పెద్దలే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మాట చెప్తా ఉన్నా. లేకపోతే మా దగ్గరికి ఏ పని వచ్చినా బ్లాక్ లిస్ట్. మీరు గెలవండి, మీ బూత్లో గెలవండి, నామినేటెడ్ పోస్ట్ అడుగుతారా, నియోజకవర్గంలో మీ వార్డు అభివృద్ధి అడుగుతారా, మీ వ్యక్తిగత అభివృద్ధి అడుగుతారా, సమస్యలు అడుగుతారా? ఒక్క క్షణంలో రెండు కార్పొరేషన్ పరిష్కరిస్తాం. ఇదే పదే తరగతి ప్రశ్నాపత్రం రాయక పాస్ అయితే ఉద్యోగం వస్తుంది, ఫెయిల్ అయితే ఏం కాదు. ఇది కూడా గట్లనే. ఇది మన పరీక్ష. నేను చెప్పినా ఓట్లకి బాబా, నేను ఈ జిల్లాలో పుట్టి పెరిగి విద్యార్థి నాయకుడిగా ఎదిగాను, మీ ముందు తెలుసున్నా. నాకు అవకాశం ఏమంటే ఆనాడు పార్లమెంట్ మెంబర్ పంపారు మీ అందా. మళ్ళీ మొన్న నా హుస్నాబాద్ శాసనసభ వాళ్ళందరూ కూడా హుస్నాబాద్ శాసనసభ పోతున్నట ఎవరు మాట్లాడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ పుట్టిందో తెలియదు. నేను మాట్లాడితే తప్పైతుంది, మీరంటే భయపడి కరీంనగర్ వదిలిపెట్టి పోయారు. అరే నేను మగవాడిని కాబట్టి నేను పోయి పోటీ చేసిన, మీకే ఏమైంది, గెలిచినా కదా. దమ్ముంటే ఎవరైనా ఏం గారు. నరేంద్ర మోడీ గుజరాత్ ఆయనే, ఆయన పోటీ చేసింది కాశీ ఉత్తరప్రదేశ్. ఏమైతే ఈ ప్రజాస్వామ్యం విలువలు తెలియని వాళ్ళు కూడా రాజకీయాలకు వచ్చి అదే పార్టీలో ఉన్నారు, ఎక్కడ తిరిగిండ్రు, ఏడికే వచ్చిండ్రు, ఎవరికి చెప్తాగిరి కొడుతున్నారో తెలియకుండా ఉండే పరిస్థితుల్లో నేను ఏం చేయాలి? అందుకే అయ్యా మీ ఊళ్ళలో వేరే పార్టీ లేదు, పొన్నం ప్రభాకర్ వచ్చిండు, మా ఊళ్ళో మెజార్టీ తెమ్మన్నాడు. ఏం చేయాలంటే ఏం లేదు, పెద్ద తలవారిస్తున్నా. తలవారంటే తలవారు అనుకోని, త్రీ not seven rifle అనుకోని, ఏకే ఫార్టీ సెవెన్ అనుకోని. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అధికారంలో ఉన్ననాడు కూడా ఒక్క హామీ అమలు చేయకుండా లేదు, అన్ని హామీలు అమలు చేసినాం. ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు కలిస్తే ఆనాడు మనం ఏ హామీలు ఇచ్చినామో నాలుగు నెలలనే ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేస్తాం. కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం. ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచినాం. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన ధైర్యంగా ఊర్లలో పోయి గల్లా ఏ చెప్పండి, ఆగస్టులో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి. అంతేకాదు, వర్షాకాలం వచ్చే వర్షాకాలం పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ అని చెప్పండి. అరే ఇంతకుముందు ఎవరైనా ధైర్యం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు ఐదులో ఈ దేశంలో డెబ్బై వేల కోట్ల రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ చేసిందా? బీజేపీ చెప్పిందే రెట్టింపు ఆదాయం ఇస్తాం, రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు. మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతుల ప్రాణాలు తీసుకున్న ఈ పార్టీ రైతుల గురించి ముసలి కన్నీరు కారుస్తుంటే దయచేసి రైతులకు ఇవాళ చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. మొన్నటి దాకా నలభై కిలోలకు ఐదారు కిలోల చొప్పున అదనంగా దొరికినటువంటి పరిస్థితి. మనం ఇవాళ ఎక్కడ కూడా అదనపు తూపకు లేకుండా రైతులను కాపాడే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినారు, ఎక్కడ కూడా అదనపు తూకం మాటే లేదని మనం చెప్తాము. ఆ విధంగా రైతులకు సంబంధించి అటు రుణమాఫీ కావచ్చు, బోనస్ కావచ్చు, లేకపోతే పొద్దున యాంత్రీకరణ పేరు మీద రైతాంగానికి అవసరమైన పనిముట్లు ఇచ్చే విధంగా అనేక చర్యలు తీసుకోబోతుంది. కానీ మీ అందరికీ తెలియదు కాదు, అరవై ఏళ్ల తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడే నాటికి అరవై ఏళ్లలో అరవై వేల కోట్లు అప్పుంటే ఈ పది సంవత్సరాల గద్దెనెక్కి మేము ఖజానా చూస్తే ఆ ఖజానా తిరోచి చూస్తూ ఓపెన్ చేస్తే ఏడు లక్షల కోట్ల అప్పుే కాక పనులు జరిగి కాంట్రాక్టర్లు పనిచేసి ఉదాహరణకి ఇక్కడ సిరిసిల్లలో చేనేత చీరలు సప్లై చేసి ఎట్లయితే నాలుగు వందల కోట్ల అప్పు ఉందో ఈ రాష్ట్రం మొత్తం మీద జరిగిన పనులకు బిల్లులు చెల్లించాల్సినటువంటి టోకెన్లు నలభై వేల కోట్లు ఉంటే ఏం ప్రభుత్వం, ఏం ఆర్థిక విధానం అని అడుగుతా ఉన్నాం. అంతెందుకు ఎన్నికల ముందు ఎన్నికల్లో ఓట్లు తెచ్చుకోవాలి, గెలవాలని అడ్డంగా దిడ్డంగా ఏం జరుగుతుంది? హుజురాబాద్ ఉప ఎన్నిక కావచ్చు, ఈ రాష్ట్రంలో జరిగిన ఉప ఎన్నికలు కావచ్చు, ఎన్నికలు తేదీ వస్తుంటే నోటిఫికేషన్ వస్తుంటే ఏ జరుగుతుంది ప్రొసీడింగ్ ఇచ్చారు. అటువంటి అమౌంట్ చూస్తే లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఉన్నది ఈ రాష్ట్రం ఇవాళ.
మేము ఐదేళ్ళు ఏం పని చేయకపోయినా ఆ ప్రొసీడింగ్ శాంక్షన్ చేస్తే అయిపోయింది, అట్లున్నది. అందుకే దయచేసి ఊర్లలో పోయినప్పుడు అటు భారతీయ జనతా పార్టీ, ఇటు టిఆర్ఎస్ పార్టీ తెలంగాణకు సంబంధించి వీళ్ళు అప్పులు తెచ్చిర్రు, వాళ్ళేమో కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక విభజన హామీ అమలు చేయాలి, తెలంగాణకు ఒక ప్రయోజనం కలిగే కార్యక్రమం విద్యా సంస్థనా, వైద్య సంస్థనా, ఒక పరిశ్రమనా కూడా తెలియదు. ఆఖరికి నరేంద్ర మోడీ గారి దేశంలో నాలుగు టెక్స్టైల్ జోన్లు పార్కులు ప్రకటిస్తే ఆనాడు సిరిసిల్ల నేతలతో కలిసి మార్కండేయ టెంపుల్ దీక్ష చేసినాం. ఆనాడు ఉన్నటువంటి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ తీసుకుపోయి వరంగల్ పెట్టుకున్నాడు. బండి సంజయ్కి లేఖ రాసినాం, ఏ నీ ప్రభుత్వం ఇక్కడ టెక్స్టైల్ జోన్ ఇచ్చింది నాలుగు దేశంలో, తెలంగాణ కూడా ఒకటి ఇచ్చింది, దాన్ని సిరిసిల్లలో పెట్టు. ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల పవర్ లూమ్లు ఉంటే ఇరవై ఐదు వేల పవర్ లూమ్స్ సిరిసిల్లలో ఇక్కడ పెట్టుంటే తీసుకుపోయి వరంగల్ పెడుతుంటే చేతగాని దద్దమ్మ లెక్క చూసినటువంటి నువ్వు ఇవాళ చేనేత కార్మికుల గురించి ముఖ్యమంత్రికి లేఖలు రాస్తాడు. ఎన్నడన్నా చేనేత కార్మికుల సమస్యల గురించి పట్టించుకున్నావా అని అడుగుతా ఉన్నాం. నీ ప్రభుత్వం జిఎస్టీ మొత్తం నేతన్నల జీవితం పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ ఎన్నడూ కూడా పన్ను వేయనటువంటి ఈ వస్త్ర రంగాన్ని పన్నెండు శాతం జిఎస్టీ చేసినటువంటి నీ ప్రభుత్వం నేతల గురించి మాట్లాడే హక్కుందా? ఇవాళ ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినారు, తొమ్మిదో ప్రాజెక్టు ఆనాడు ప్రాజెక్టు దగ్గరికి రాష్ట్ర కాంగ్రెస్ పిలుపుగా ప్రాజెక్టు సందర్శన పోతే ఆనాడు అరెస్ట్ చేసి నూట యాభై మందిని పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి పరిస్థితి. ఎలా?
వడ్ల కొనుగోలు వేగవంతం చేయాలని, దళారీ వ్యవస్థను అరికట్టాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూషం రమేష్, జిల్లా కమిటీ సభ్యులు గన్నేరం నరసయ్య ప్రభుత్వాన్ని కోరారు. ఈ రోజు ఇల్లంతకుంట మండలంలోని పెదలింగాపూర్ అనంతరం మస్కాన్పేట తదితర గ్రామాల్లోని కొనుగోలు సెంటర్లను సిపిఎం నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా మూషం రమేష్, గన్నేరం నరసయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో దోపిడీ జరిగిందని, పోరాటం చేసిన నాటి నాయకులు ఎవరూ లేరు, కొనుగోలు కేంద్రాల్లో రైతుల బాధలను పట్టించుకునే నాథుడే లేడని, కింటాలకు ఆరున్నర కిలోల ధాన్యాన్ని అధికంగా మిల్లర్లు తీసుకున్నా పట్టించుకునే అధికారి లేడన్నారు. ఇటు విషయాన్ని జిల్లా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్తే నిబంధనల ప్రకారం ధాన్యం ఉంటేనే మేము రైస్ మిల్లర్లపై చర్యలు తీసుకుంటామన్నారు. నిబంధనల ప్రకారం రైతులు ధాన్యాన్ని శుభ్రపరిచి విక్రయించాలంటున్నారని, మరి మిల్లర్లు ఇచ్చేటటువంటి బియ్యాన్ని నిబంధనల ప్రకారం ఎందుకు ప్రజలకు పంపిణీ చేయడం లేదన్నారు. ఒక క్వింటాల్ బియ్యానికి సుమారు పదిహేను కేజీల నూకలు వస్తున్నాయని, రైతు దగ్గర నిబంధనలు ఉన్నట్టుగానే రేషన్ షాపులకు సప్లై చేసే బియ్యం కూడా నిబంధనల ప్రకారం ఉండేటట్లు ఎందుకు చూడడం లేదని ఆయన అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ దోపిడీని అరికట్టకపోతే కలెక్టరేట్ ముందు రైతులతో ధర్నా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరసింహారెడ్డి, ప్రభాకర్, గణేష్, రాములు, ఎల్లయ్య, లక్ష్మణ్, శ్రీనివాస్, రవి తదితరులు పాల్గొన్నారు.
మండలాల్లోని వివిధ వడ్ల సెంటర్లో సిపిఎం బృందం సందర్శించడం జరిగింది. అనేక మంది రైతులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయాల్లో ఈరోజు మా దృష్టికి వచ్చిన విషయాలు మొత్తంగా చూసినట్టయితే వడ్ల వడ్ల కొనుగోలు సెంటర్ నుంచి వెళ్ళి వడ్లు ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు. ఫలితంగా దళారీ వ్యవస్థ ముందుకొచ్చి దాని వలన ఎక్కువ దాదాపు రెండు ఇరవై రెండు వందలు ఉన్నటువంటి ధరను పదిహేడు వందల యాభై పద్దెనిమిది వందలకే రైతులు అమ్ముకునే పరిస్థితి ఈరోజు ప్రభుత్వం వలన కల్పించడం జరిగింది. మరి దీనివల్ల ఇప్పుడు రైతులు కూడా ఆ తక్కువ ధరకు అమ్ముకోవడానికి ప్రధాన కారణం ఈ వర్షాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు తెలియదు, మరి ఉన్న ధాన్యం ఖరాబ్ అవుతుందనే ఉద్దేశంతో మరి ఆ రకంగా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏదైతే ఆలస్యం చేసి కొనుగోలు చేయకపోవడం వల్లనే దాన్ని ఆసరా చేసుకుని దళారీ వ్యవస్థ పెరిగిపోవడం జరుగుతూ ఉంది. మరి దీని ఇంతకుముందు గత ప్రభుత్వంలో మరి దళారీ వ్యవస్థ లేకుండా మరి రైతులను అన్ని విధాలు ఆదుకుంటామని, ఏదైతే రైస్ మిల్లు దోపిడీ చేస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని, రైతులకు అన్ని అన్ని విధాల ఇక్కడ అనే వెంట వెంట కొనుగోలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీరా అధికారం వచ్చిన ఇది ఇప్పుడు మొదటి దశలోనే ఈసారి వచ్చిన పంటల్లో కనీసం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ సందర్శించిన దాఖలు లేవు. మరి రైతుల సమస్యలు తెలుసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం వల్లనే రైతులు తీవ్ర అన్యాయానికి గురవుతా ఉన్నారు. మరి అనేక సమస్యలతో ఎదుర్కొంటున్నారు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మరి వెంటనే కొనుగోలు చేసే విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి. వెంటనే లారీలు ఏర్పాటు చేయాలి. అధికారులు పిలిపించి ఇక్కడ నిల్వ ఉన్న ధాన్యాన్ని వెంట వెంట, ఎందుకంటే వర్షాలు వచ్చే పరిస్థితి కాబట్టి ఇక్కడ ధాన్యం నిల్వ ఉండకుండా రైతుల వద్ద వెంటనే కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. రైతులకు అన్యాయం జరిగితే మరి ఆ రకంగా చూసుకుంటూ ఊరుకునే పరిస్థితి ప్రసక్తి లేదని ఈ సందర్భం తెలియజేస్తాను.
తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం రైతులకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి ఇవ్వడమే కాకుండా గతంలో మాదిరిగా రైస్ మిల్లర్ల దోపిడీని అరికడతామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎవరైతే రైతులను దోపిడీ చేస్తారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతామని కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. కానీ గత పదిహేను రోజులుగా వడ్ల కొనుగోలు సెంటర్లు ప్రారంభించిన నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రైస్ మిల్ కానీ దిగుమతి చేసుకోవడం లేదు. అలాగే ఇప్పటికి కేటాయించినటువంటి సెంటర్లలో ఒక సగం సెంటర్లలో మాత్రమే కొనుగోలు నడుస్తూ ఉన్నాయి. ఆ నడిచేటువంటి కొనుగోళ్లలో కూడా నలభై రెండున్నర భర్తీ పెట్టుకుంటూ రెండు క్వింటల్ క్వింటల్కు రెండు కిలోలన్నర కట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ అదనంగా అందులో తాలున్నా మ్యాచర్ రాకున్నా తిరిగి మళ్ళీ ఒక లారీకి ఐదు పది బస్తాలు కట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఇస్తా అన్నటువంటి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ నిరంతరం కష్టపడి పండించినటువంటి ఈ ధాన్యాన్ని గత ప్రభుత్వంలో మాదిరిగా ఆ దోపిడీ జరగకుండా చూడాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఈ రోజు పెద్దలింగాపూర్, అనంతారం, ముస్కన్పేట తదితర సెంటర్లను సిపిఎం పార్టీగా మేము పరిశీలనకు వెళ్ళినప్పుడు రైతులు చాలా జాగాల్లో అదే విషయం చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వం మీద అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి నలభై నలభై కిలోలకే జోకుడు పెట్టాలి కానీ మరి ఎక్కువ జోకుతారని చెప్పి అప్పుడు పోరాటాలు చేసిర్రు. కానీ ఈ రోజు ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా కలాల వైపు కన్నెత్తి చూడడం లేదు. ఈ దోపిడీ జరుగుతామంటే మాట్లాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దోపిడిని అరికట్టాలని, అలాగే కొనుగోలు వేగవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వర్షాకాలం వచ్చినట్టుగా మనకు ఆ మేఘాలు వస్తూ ఉన్నాయి, వర్షాలు కొడతా ఉన్నాయి. అదేవిధంగా ఈ భయానికి రైతులు ఎండవసుకోకుండా దళారులకు పదిహేడు వందల డెబ్బై రూపాయలు, పద్దెనిమిది వందలకు ఎండితే రెండు వేలకు అమ్ముకుంటా ఉన్నారు. ఒక ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ప్రకారంగా ఒక రైతు క్వింటాల్కు నాలుగు వందల యాభై రూపాయల వరకు ప్రస్తుతం సిరిసిల్ల జిల్లాలో నష్టపోతా ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి కొనుగోలు వేగవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో విశ్వబ్రాహ్మణ సమిష్టి సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన దేవాలయంలో నల్లపోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. లింగన్నపేట గ్రామంలో విశ్వబ్రాహ్మణ సమిష్టి సంఘం ఆధ్వర్యంలో నల్లపోచమ్మ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాస్కాప్ చైర్మన్ కొండూరి రవీంద్రరావు పాల్గొన్నారు. వారికి సంఘ సభ్యులు ఘనంగా సన్మానించారు. వారితో పాటు సంఘ సభ్యులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం నల్లపోచమ్మ ప్రతిష్ఠ మహోత్సవం తదుపరి ఆవాహిత దేవతారాధన, మూలమంత్రం వాహనం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ గ్రామంలో సమస్త ప్రజలు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని నల్లపోచమ్మ దేవతను వేడుకున్నట్లు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, విశ్వబ్రాహ్మణ సమిష్టి సంఘ సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఉత్తర నేర్పు ప్రదక్షిణ హిరణ్యక భగవాన్ నామస్మరణ చేయాలి. ప్రతిష్టాపన అయింది కాబట్టి ఇప్పుడు ఒక రెండు నిమిషం హారతి ఇచ్చాక లోపలికి వెళ్ళండి. హారతి ఇచ్చాక లోపలికి వెళ్ళండి. అంతే అంతే అంతే. బయట తీసుకో, హారతి బయట తీసుకో. మహాదేవ సమర్పయామి ఛత్రచామరాది అఖిలోపచార పూజాం సమర్పయామి. జగదంబా మాతాకి. నీళ్ళు ఆయు ఆరోగ్య.
Okay, thank you thank you. బాగా తీసిన.
బొట్టు కూడా అటే పెట్టి రాసింది బొట్టు
మంచిగా సూపర్.
వాయించాలి ఫోటో.
అందరూ వచ్చారు, ముప్పై మూడు మంది ఉన్నారా? అక్కడిక్కడ పని చేసుకుని బతికేటోళ్ళు అంతా ఉద్యోగాలు చేసేటోళ్ళు వచ్చారు.
కార్యక్రమం అంటే ఇంతకుముందు బాగా చాలా అంటే అప్పటి నుంచి కార్యక్రమం.
అచ్చా
ఇంకా రెస్ట్
అచ్చా అచ్చా.
మా మనవాళ్ళు కూడా దిగుతున్నారు. తాతనే ఏమంటున్నారు?
సిరిసిల్ల పట్టణం సుందరయ్య నగర్ కు చెందిన నిరుపేద ముంద్రా ట్యాంక్ అజయ్ సింగ్, రోషన్ కౌర్ గార్ల కూతురు మనీషా కౌర్ వివాహం శనివారం రోజున జరగనున్న నేపథ్యంలో ఈ రోజు ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్ కల్లూరి రాజు యాభై కిలోల బియ్యం అందించి నూతన వధువును ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వధువు బంధువులు హర్షం వ్యక్తం చేస్తూ కౌన్సిలర్ కల్లూరి రాజుకు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గడ్డ వెంకటేష్, పోలి అంబాదాస్, కొక్కుల నర్సయ్య, కోడూరి మలేశం, ఎర్ర మలయ్య, లింగంపల్లి దేవయ్య, గోకా లక్ష్మీరాజం, నంగునూరి శ్రీనివాస్, అడిగోపుల దేవదాస్, మంత్రి సాయినాథ్, ఎండి సమీర్ పాల్గొన్నారు. ఎల్లారెడ్డిపేట మండలంలోని నారాయణపూర్ గ్రామంలో శుక్రవారం గరుడ వాహనంపై శ్రీ సీతారామచంద్ర స్వామి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపు తీశారు. ఈ సందర్భంగా గ్రామంలో మహిళలు మంగళహారతులతో భజనలు చేస్తూ స్వామివారికి నివేదించారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడ మంచినీటి వసతిని కల్పించారు. ఉదయం ఆలయంలో హోమం మరియు బలిహరణం నిర్వహించారు. అర్చకులు వేణుగోపాలాచారి, మంగళ ఆచార్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం సాయంత్రం ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ కమిటీ చైర్మన్ సూరా నర్సయ్య తెలిపారు. మాజీ సర్పంచ్ నేమా లక్ష్మి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మాజీ సర్పంచ్ దొమాటి నర్సయ్య, మాజీ ఉప సర్పంచ్ మహేందర్, ఎంపీటీసీ అపేరా సుల్తానా, నాయకులు నిమ్మ మల్లారెడ్డి, లక్ష్మారెడ్డి భక్తులు పాల్గొన్నారు.
చంద్రస్వామి బ్రహ్మోత్సవాల్లో కూడా భాగంగా ఈరోజు గరుడ వాహనం పైన స్వామివారి ఊరేగింపు జరుగుతూ ఉన్నది. గ్రామం లోపల భక్తులు కూడా అందరూ కూడా ఈరోజు సహకరించి చాలా సంతోషంగా ఈ యొక్క వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. శ్రీ వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం వారు మరి మా సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా రేపు ఏదైతే పెద్దరథం ఉన్నదో ఏకాంత సేవతోటి ఈ ఉత్సవాలు ముగుస్తాయి. కాబట్టి ఈ రోజు అన్నదానం చేస్తున్నటువంటి వారు నిమ్మ లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఈ రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి దేవునిగుట్ట తాండా గ్రామంలో సేవాలాల్ జగదంబ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ రోజు విద్యాసాగర్ శర్మ ఆధ్వర్యంలో సేవాలాల్ జగదాంబ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో దేవునిగుట్ట గ్రామస్తులు అధిక సంఖ్యలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా విగ్రహాలను గుడి వద్దకు చేర్చారు. తదనంతరం పురోహితుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. హోమ పూజను నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తులందరికీ పేరు పేరున దేవునిగుట్ట తండా ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. వచ్చిన భక్తులకు భోజన సౌకర్యం కల్పించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.